Rahul గాంధీపై పార్లమెంట్ సస్పెన్స్ వేటు. మోదీ ఇంటి పేరుపై చేసిన వ్యాఖ్యలకు పరువు నష్టం కేసులో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీని గుజరాత్ కోర్టు దోషిగా నిర్ధారించడంతో మార్చిలో ఆయన ఎంపీగా అనర్హత వేటు పడింది. ఇది ఆయన పార్టీ కాంగ్రెస్ మరియు ఇతర ప్రతిపక్ష శక్తుల నుండి పెద్ద దుమారాన్ని రేపింది. సుప్రీంకోర్టు తీర్పుతో రాహుల్ గాంధీకి ఊరట లభించింది. మోదీ ఇంటి పేరుపై పరువు నష్టం కేసులో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీని సూరత్ కోర్టు దోషిగా నిర్ధారించింది. 2 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఆ శిక్షపై సుప్రీంకోర్టు స్టే విధించింది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు తరువాతే rahulgandhi కోల్పోయిన ఎంపీ పదవిని తిరిగి దక్కించుకునేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది.